నస్రుల్లాబాద్ మండలం బొమ్మందేవుపల్లి ఎక్స్ రోడ్ వద్ద ధాన్యం కొనుగోలు చేయడం లేదని రైతులు ధర్నా చేపట్టారు. నస్రుల్లాబాద్ దేవునిపల్లిలో రైతులు ధర్నా చేశారు. రైతుల వద్దకు పోలీసులు చేరుకున్నారు. ఎస్ఐ కాళ్లు పట్టుకున్న రైతు భూమారెడ్డి, మరో రైతు పెట్రోల్ పోసుకొని చనిపోతానంటూ ఆవేదన వ్యక్తం చేసిన మరో రైతు ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు సుగుణ రైస్ మిల్ యజమాని శ్రీధర్ తమ ధాన్యం కొనుగోలు చేస్తలేదని, రోజు వర్షాలు పడి ఎండపెట్టాలంటే చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాట్మెంట్ వచ్చిన సుగుణ రైస్ యాజమాన్యం తమ ధాన్యం కొనుగోలు చేయకపోగా ఇతర రైస్ మిల్ యజమానులకు ఫోన్ చేసి బొమ్మన్పల్లి రైతుల వరిధాన్యాలు కొనుగోలు చేయకూడదని సుగుణ రైస్ మిల్ యజమాని శ్రీధర్ చెప్పడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కలెక్టర్ వచ్చే వరకు తాము ఇక్కడనే ఉంటామని పెద్ద ఎత్తున రైతులు ఆందోళనకు దిగడంతో పోలీసులు రైతులను సముదాయించినప్పటికీ రైతులు వినిపించుకోలేదు.
రోడ్డు మీద అడ్డం నిలబడి లారీలను తెచ్చుకున్నాడు. మరి ఈసారి ఎందుకు తీసుకుంటలేడు? అప్పుడు మేము కటింగ్ చేసినప్పటికి కూడా మేము రైతులము, మాకు ఉత్సాహంగా చాలా మంచి ఎక్కువ వండినాయి అని చెప్పేసి ఒప్పుకున్నాము. కటింగ్ చేసిన లారీకి ఇన్ని క్వింటాలని కటింగ్ చేస్తే కూడా ఒప్పుకున్నాము. మరి ఈసారి కూడా ఈసారి లాసులు ఉన్నప్పుడు కూడా తీసుకోవాలి కదా, నాకు అర్థం చెప్పేసి ఎంతవరకు సమంజసం? రైతులు ఈరోజు ఇంత ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ నుంచి అలాట్మెంట్ వచ్చింది, రాక కాదు, వచ్చినా కానీ నేను కొనను, బొమ్మని చెప్పి మాలే అద్దు అని చెప్పేసి అనడం ఇంతవరకు సమంజసం. ఆయన కొనుగోలు చేసేది కాకుండా మళ్ళీ వేరే రైస్ మిల్లకు ఫోన్ చేసి ఆ బొమ్మన్దేపల్లి మాలు కొనొద్దు అని చెప్తున్నాడు. ఎటు పోవాలా రైతులం? మేము వర్షాలతో ఇబ్బంది పడుతున్నాం. ఈసారి రైతులు లాస్ ఉన్నారు. ఇట్లా కొనుగోలు చేయకపోతే మేము ఎటు పోవాలా? ఈ రోజు మేము శ్రీధర్ సేట్ రైస్ మిల్ కొంటాడా లేదంటే శ్రీధర్ సేట్ రైస్ మిల్ సీజ్ చేయాలా, లేకపోతే తాళం వేస్తే కలెక్టర్ మేడం.